Hey guys, welcome back to my channel Bhagiakky vlogs. So ఇన్ని రోజులు నేను వీడియో పెట్టలేదు కదా. సో ఎందుకు పెట్టలేదు అంటే తిరుమల వెళ్ళామన్నమాట. మమ్మీ వాళ్ళు మేము కలిసి తిరుమల వెళ్ళాము. సో వీడియోస్ అందుకే డిలే అయినాయి. అండ్ ఈరోజు వీడియో ఏమంటే తిరుమలలో మేము షాపింగ్ ఏం చేసాము అన్నది చూపిస్తాను. సో నేను ప్రజెంట్ అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట. సో మమ్మీ వాళ్ళ షాపింగ్ అలాగే నేనేం కొన్నానో కూడా మీకు చూపిస్తాను అనమాట. సో చూసేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సో ఫస్ట్ అయితే నేను మేము అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. సో తిరుమలలో మీకు తెలిసే ఉంటుంది, కాంప్లెక్స్ అని ఒక పెద్ద షాపింగ్ స్ట్రీటే ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది. అక్కడ మనకు దొరకని ఐటెం ఉండదు, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. సో చాలా చాలా బాగుంటుంది. హోమ్ డెకోర్ కానీ, ఇంటికి సంబంధించిన సామాన్ కానీ, అలాగే పూజా సామాన్ కానీ, వాలెట్స్ కానీ, పర్సెస్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ చాలా ఉంటాయన్నమాట. సో మేమైతే ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్స్ అవి తీసుకున్నాము. తర్వాత మమ్మీ పూజ కోసం కొన్ని పూజ అంటే దేవుడి రూమ్లోకి సంబంధించిన సామాన్ అయితే కొంచెం తీసుకున్నారు. అలాగే గడపకి మనం హోమ్ డెకోర్ లాగా తగిలించుకుంటాం కదా కొంచెం ఫ్లవర్ ఐటమ్స్, సో అవి కూడా తీసుకున్నారనమాట. సో ఫస్ట్ నుంచి నేను చూపిస్తాను మేము ఏం తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే వాలెట్ అనమాట. సో ఇంప్రెస్ బ్రాండ్ అంట, చాలా చాలా బాగుంది వాలెట్ అయితే. సో మామూలుగా సింపుల్గా మనము కార్డ్స్ అవి పెట్టుకుంటాం కదా, కార్డ్స్, సో అవన్నీ పెట్టుకోవడానికి సింపుల్గా మనీ అవన్నీ క్యారీ చేయడానికి చేయడానికి అనమాట. సో ఇది ఒకటి చెల్లి ఒకటి తీసుకుంది, అలాగే మమ్మీ కూడా ఒకటి తీసుకుంది అనమాట. సో మనకు దీంట్లో పార్టీషన్స్, సో దీంట్లో కార్డ్స్ పెట్టుకోవచ్చు, మనీ పెట్టుకోవచ్చు, అంటే ఊరికే సింపుల్గా క్యారీ చేసుకోవడానికి. సో ఇది మమ్మీ ఒకటి, అలాగే మా చెల్లి ఒకటి తీసుకుందనమాట. సో చూపిస్తా మీకు. సో ఇది సో వీటి ప్రైస్ వచ్చి అరౌండ్ త్రీ హండ్రెడ్ అలా పడింది అనమాట దీని ప్రైస్, వాలెట్ ప్రైస్. అండ్ నేను తీసుకున్నవన్నీ దీంట్లో ఉన్నాయి, మీకు అన్నీ నేను చూపిస్తాను అనమాట. లాస్ట్లో చూపిస్తా నేనేం తీసుకున్నా, అన్నీ దీంట్లో ఉన్నాయన్నమాట. నేను ఊరికి తీసుకెళ్ళడానికి అన్నీ ప్యాక్ చేసేసా. సో నెక్స్ట్ ఈ బ్యాగ్ అనమాట. సో ఇది మా చెల్లి తీసుకుంది ఇంప్రెస్ బ్రాండ్ నుండి. సో దీని ప్రైస్ వచ్చి అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా చెప్పారు వాళ్ళు. సో మనకి మాత్రం వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఇచ్చారనమాట. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. సో ఇది స్లింగ్ అనమాట. సో మనం ఇట్లా అయినా క్యారీ చేసుకోవచ్చు, అలాగే ఈ స్లింగ్తో కూడా పెట్టుకొని క్యారీ చేసుకోవచ్చు. సో చాలా చాలా బాగుంది. మనకి త్రీ జిప్స్ వస్తాయి అన్నమాట. లోపల స్పేస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక బ్యాగ్. సో నేను కూడా సేమ్ ఇలాంటి బ్యాగే తీసుకున్నా. సేమ్ అంటే సేమ్ కాదు, కలర్ కొంచెం మోడల్ కూడా డిఫరెంట్ లేండి. సో నేను కూడా ఇలాంటి బ్యాగే తీసుకున్నా, చూపిస్తాను మీకు. సో నెక్స్ట్ ఇవి హ్యాండ్ బ్యాండ్స్ అనమాట. సో ఇట్లాంటివి ఒక టెన్ తీసుకో ఉంటాము, ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా కలర్స్ తీసుకున్నాము. సో అన్ని కలర్స్ ఉంటాయి. సో వీటిలో ఒక త్రీ నేను తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి వైట్. సో నెక్స్ట్ మీకు కమ్మలు చూపిస్తా. సో బాగున్నాయి. సో ఇవి తీసుకున్నాము. ఇవి వాడు చెప్పడం, అదే వాళ్ళ షాప్ వాళ్ళు చెప్పడము వన్ ఫిఫ్టీ చెప్పారు. సో హండ్రెడ్కి ఇచ్చారనమాట. అలాగే ఇది దిష్టి దారాలు అంటారు కదా, ఇవి అక్కడ చాలా ఉన్నాయి తెలుసా. సో ఇవి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, మెరుస్తున్నాయి అన్నమాట. సో ఇది నేను ఒకటి, చెల్లి ఒకటి తీసుకున్నాము. సో ఇది ఒకటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట.
మమ్మీ పూజ సామాన్ తీసుకున్నారు. అది టూ కలిపి థర్టీన్ హండ్రెడ్ పడింది. అండ్ డెకరేషన్ ఐటమ్ అంటే ఇది త్రీ హండ్రెడ్ పడింది అనమాట.
సో నెక్స్ట్ మా చెల్లి బ్రేస్లెట్ తీసుకుంది, బాగుంది కదా. సో ఇది ఎంత తెలుసా, ఫిఫ్టీ రూపీసే అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నీకు మీకు నేను వేసుకొని చూపిస్తాను. చాలా బాగుంది కదా. సో ఇది ఒకటి తీసుకుంది. అలాగే ఈ కమ్మలు, ఇవి కూడా హండ్రెడ్ రూపీసే అనమాట. వన్ ఫిఫ్టీ అలా చెప్పారు, హండ్రెడ్కి ఇచ్చారు. సో నెక్స్ట్ నా ఐటమ్స్ చూపిస్తాను మీకు. సో నేను చెన్నైకి తీసుకెళ్ళడానికి ఇవన్నీ నేను పెట్టుకెళ్ళడానికి నాకు బ్యాగ్ లేదని చెప్పి అక్కడ ఈ బ్యాగ్ తీసుకున్నా. సో క్వాలిటీ చాలా చాలా బాగుంది కదా. So one twenty sorry one fifty రూపీస్కి ఇచ్చారనమాట, తగ్గిలేదు, వన్ ఫిఫ్టీ రూపీసే ఫైనల్ అనమాట. సో వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. సో చాలా బాగుంది బ్యాగ్. ఎప్పుడైనా ఎక్స్ట్రా ఐటమ్స్ ఏమైనా క్యారీ చేయడానికి ఇలాంటి బ్యాగ్స్ తీసుకుంటే యూజ్ అవుతాయి. సో నేనైతే నేను తీసుకెళ్ళేవన్నీ పెట్టేసుకున్నా దీంట్లో. సో మీకు చూపిస్తాను నేను ఇప్పుడు ఏమేమి తీసుకెళ్తున్నాను.
సో ఫస్ట్ అయితే ప్రసాదం అన్నమాట, తిరుమల ప్రసాదం. సో ఫైవ్ లడ్డూస్ తీసుకెళ్తున్నా. సో నెక్స్ట్ నా బ్యాగ్ చూపిస్తా. సో సో ఇదే అనమాట నేను తీసుకున్న బ్యాగ్. సో నా బ్యాగ్ కొంచెం సో ఇదనమాట డిఫరెన్స్. సో దీని కలర్ కొంచెం డార్క్గా ఉంటుంది, నా కలర్ కొంచెం లైట్గా ఉంటుంది. సో కమెంట్ చేయండి ఈ బ్యాగ్ బాగుందా ఈ బ్యాగ్ బాగుందా అని. సో సేమ్ ఇది కూడా ఇంప్రెస్ బ్రాండ్ నుండి. సో బాగుంది కదా, ఇంప్రెస్ బ్రాండ్ నుండి అనమాట. సో దీనికి కూడా ఒక త్రీ పార్టీషన్స్ ఉంటాయి, అలాగే మనకు స్లింగ్ కూడా ఇచ్చి ఉంటారు లోపల. సో ఈ స్పెట్స్ మా ఆయన కోసం తీసుకున్నా. సో స్లింగ్ కూడా ఇచ్చుంటారనమాట. ఇది వాళ్ళు చెప్పడం ట్వెల్వ్ హండ్రెడ్ అలా చెప్పారు, నాకు మాత్రం థౌజండ్ అలా ఇచ్చారనమాట. సో థౌజండ్ రూపీస్ ఈ బ్యాగ్. సో క్వాలిటీ చాలా బాగుంది, బ్రాండ్ ఇంప్రెస్. సో నెక్స్ట్ మీకు నేను సో నెక్స్ట్ మీకు కమ్మలు చూపిస్తా. ఇది ఆంటీ తీసిచ్చారనమాట, కింద ఉంటారు కదా ఆంటీ, మా నైబర్ ఆంటీ అనమాట, మా ఫ్యామిలీ లాగే. సో నాకు మాకు మ్యారేజ్ డే వస్తుంది, సో గిఫ్ట్ అనమాట. సో నాకైతే చాలా చాలా నచ్చాయి, మ్యారేజ్ డే రోజు వేసుకుంటా అనమాట. సో చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి నాకు. నెక్స్ట్ స్లింగ్ బ్యాగ్ డిఫరెంట్గా ఉంది కదా, సో అందుకే తీసుకున్నా. సో చాలా బాగుంది. దీని ప్రైస్ త్రీ హండ్రెడ్ అనమాట. సో ఏం తగ్గలేదు, త్రీ హండ్రెడ్కే ఇచ్చారు. సో బాగుంది కదా స్లింగ్ బ్యాగ్. సో ఇలాంటి టైప్ నేను చూడడం ఫస్ట్ టైం అనమాట, ఈ గవ్వలు సంథింగ్ ఆ టైప్. సో డిఫరెంట్గా ఉంది కదా అని తీసుకున్నా. సో నెక్స్ట్ ఇది మామూలుగా గుమ్మానికి కడతాం కదా షో పీస్ లాగా అదనమాట. ఇది అందరం తీసుకున్నాము, ఆంటీ వాళ్ళు తీసుకున్నారు, మేము తీసుకున్నాము, అలాగే మమ్మీ కూడా తీసుకుందనమాట. సో ఇది సో ఇవన్నీ నాకు మమ్మీయే తీసిచ్చారనమాట. టూ బ్యాగ్స్ ఇది అన్నీ మమ్మీయే తీసిచ్చిందనమాట. సో ఇది చాలా బాగుంది కదా, ఇది కూడా మమ్మీ తీసుకుంది. అండ్ వెనకాల మీకు పూజా గదికి ఉంది కదా ఒకటి, సో అది కూడా తీసుకున్నారనమాట. అది మీకు దగ్గరికి చూపిస్తా. సో ఇది నా ఇది మాకు త్రీ హండ్రెడ్కి ఇచ్చారనమాట, త్రీ హండ్రెడ్. అండ్ వెనకాలది కూడా త్రీ హండ్రెడ్.
కీ చైన్ బాగుందా? యూనికార్న్ కీ చైన్ బాగుంది కదా. ఇది కూడా తీసుకున్నా. సో హ్యాండ్ బ్యాగ్స్కి అలా వేస్తే బాగుంటుంది కదా అని తీసుకున్నా. సో ఇక్కడ అక్కడ సాంబ్రాణి అవి అమ్ముతూ ఉంటారు కదా, స్మెల్ చాలా బాగుంది. అండ్ మేము తిరుమలలో లడ్డు కౌంటర్ దగ్గరే కడ్డీలు కూడా అమ్ముతారు, అవి తీసుకుందాం అనుకున్నాము కానీ టైం లేక వచ్చేసామన్నమాట. అండ్ సో అక్కడే నల్లపూసల దండ వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదా, సో అది తీసుకున్నాం అనమాట. సో ఇది ఇది నేను ఒకటి, మమ్మీ ఒకటి తీసుకున్నాము. అండ్ మమ్మీ ఇంకొక టూ మోడల్స్ కూడా తీసుకున్నారనమాట. సో ఇందాక చూపించా కదా బ్యాండ్స్, అవి మేము టెన్ దాకా తీసుకున్నాం. దాంట్లో నేను ఇది ఒక హాఫ్ వైట్ తీసుకున్నా, ఒక రెడ్ తీసుకున్నా, అలాగే ఒక గ్రీన్ తీసుకున్నా అనమాట. అంతే. ఈ హ్యాండ్ బ్యాగ్ ఆల్రెడీ మీకు చూపించా కదా. సో ఇది ఒక్కొక్కటి బ్యాండ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడింది. సో అంతే గాయస్ మా తిరుమల షాపింగ్ వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ మీరు చూడొచ్చు. బాయ్.